Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంతకాలం రామరాజుని మసిపూసి మారేడుకాయ చేస్తున్న వల్లీకి మరి దిమ్మ తిరిగే షాక్ వచ్చిందా? రామరాజుకే మరి వల్లి బండారం మొత్తం తెలిసిపోయిందా? అసలు ఏం జరిగింది? మరి ఎంఏ ఇంగ్లీష్ పరిస్థితి నిర్ధారణ అయినట్టు వల్లి భాగోతం రామరాజుకి ఎట్లా తెలిసింది? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మళ్ళీ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకొక విషయం, మరి ఈరోజు కామెడీ చాలా బాగుంది. ఇటు ధీరజ్ అటు ప్రేమ మధ్య కామెడీ మరి అదిరిపోయింది. మరి అదిరిపోవాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భాగ్యం ఇంకా ఆనందరావు ఇద్దరూ కూడా ఏదో వంకతో మరి వల్లి సర్టిఫికేట్ కావాలి అని, తను జాబ్ చేయాలని, మామయ్య గారు చెప్పిన మాట ప్రకారం తను ఉద్యోగం చెయ్యాలని అని తల్లి దగ్గరికి వెళ్ళి వాపోతే వాళ్ళేమో నీకు సర్టిఫికేట్ లేదు, నువ్వు చదువుకున్నది 8వ తరగతే కదా, మరి ఏదో ఒకటి మేము ప్లాన్ చేసి మీ మామయ్య గారి దగ్గరికి వస్తాంలే, నువ్వు కంగారు పడకు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోమని చెప్పి వల్లీకి ఓ మంచి సలహా ఇస్తుంది భాగ్యం. ఇంకా ఆ సలహా పట్టుకుని గుండె ధైర్యంతో మరి ఇంటికి వెళ్ళిపోతుంది వల్లి. ఆ విషయం మీదే ఆనందరావు భాగ్యం కుస్తీ పడుతూ ఉంటారు. ఏం చెప్పాలి, ఎలా రామరాజు అన్నయ్య మనసు మార్చాలి, కూతురి బెంగ ఎలా తీర్చాలి అని చెప్పి కుస్తీ పడుతూ ఉంటారు. ఇంకా అలా కుస్తీ పడుతున్న సమయంలో ఆనందరావు చెప్తాడు, ఆవిడగారండి ఆవిడగారండి, సర్టిఫికెట్ పోయిందని చెప్పేస్తే అయిపోతుంది కదండి, ఆ అమ్మాయికి ఇంక ఉద్యోగం చెయ్యక్కర్లేదు అని చెప్పాను. కానీ పర్లేదు, నీ బుర్ర కూడా పనిచేస్తుంది షార్ప్గాను, అవును ఆ మాట చెప్పేద్దాం, అమ్మడికి ఇంకా ఆ టెన్షన్ పోతుంది అని చెప్పేసి ఇంటికెళ్ళి మరీ స్వీట్స్ తీసుకుని వెళ్ళి రామరాజుకి వల్లి సర్టిఫికెట్స్ పోయాయని చెప్పి అబద్ధం చెప్పేస్తారు. కానీ ఇక్కడే ట్విస్ట్, పోయిన సర్టిఫికేట్ని డూప్లికేట్కి అప్లై చేస్తే వస్తాయన్న సంగతి వల్లీకి, భాగ్యానికి, ఆనందరావుకి తెలియదు కదా, వాళ్ళు చదువుకోలేదు కాబట్టి. మరి చదువుకున్న ప్రేమ నర్మదకు తెలుసు కాబట్టి వాళ్ళిద్దరూ ఇద్దరు కూడా అక్కాయ్ నీకు తెప్పిస్తాం అక్కాయ్ అని అంటే తెలివితేటలుగా భాగ్యం ఏం చేసిందంటే మేమే తెచ్చుకుంటామని చెప్పేసి మరి బయలుదేరి వచ్చేస్తుంది. ఇక్కడ వరకు ఇది జరిగిందనమాట. దీని తర్వాత మరి ఇంటికి వచ్చిన తర్వాత వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే సర్టిఫికెట్ పోయిందని చెప్పంగానే అమ్మయ్య మామయ్య గారు నమ్మేశారు, ఉద్యోగం వద్దులేమ్మా అన్నారు. కానీ నేనే తెంగరదాన్ని, మామయ్య గారి మాట దాటను, మామయ్య గారి మాట చెప్పిన ప్రకారం చెయ్యాలానని ఓవర్ బిల్డప్ ఇచ్చేసాను. దాంతో మళ్ళా మామయ్య గారు సర్టిఫికేట్ తెప్పించి ఉద్యోగం చేయమన్నారు. దీనికి ఎలానో ఏం చేస్తుందో, ఇవన్నీ చూస్తూ ఉంటే నా బండారం మొత్తం బయట పడిపోతుందేమోనని చాలా టెన్షన్గా ఉంది. ఎప్పుడు తీరుతాయో నాకు ఈ టెన్షన్లు, ఒకటి అయిపోతే ఒకటి వస్తూనే ఉంది. అయినా ఇదంతా మా అమ్మ చేసింది అని చెప్పేసి ఓవైపున బాధపడుతూ ఉంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ధీరజ్ రెడీ అవుతూ ఉంటాడు. ఏంట్రా ఈరోజు లేట్ అయింది నీకు, మార్నింగే వెళ్ళిపోతావు కదా అనగానే, అవునే ఏంటో ఈరోజు నాకు బయట వాతావరణం అంతా చాలా మంచు పడుతుంది కదా, అందువలన వెళ్ళినా క్యాబ్ తీసుకుని బయలుదేరేటప్పుడు మంచు కారణంగా ఇబ్బంది అవుతుందని ఒక గంట సేపు లేట్ వస్తానని వాళ్ళకి చెప్పానులే. అయినా నువ్వేంటి ప్రిపేర్ అవుతున్నావా ఎగ్జామ్స్కి అని చెప్పేసి అంటాడు. ఓ తమరు ఆర్డర్ వేసినాక ప్రిపేర్ అవ్వకుండా ఉంటానా అని చెప్పి అంటుంది. అరే ఈరోజు నువ్వు ఉన్నావు కదా, నేనే నీకు బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి పెడతాను, మనిద్దరం కలిసి తిందాం అని చెప్పేసి అంటుంది. అలాగే అని చెప్పేసి ఇంకా వంటింట్లో ధీరజ్కి నచ్చినట్టు ఇడ్లీ చట్నీ తీసుకుని ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న వేదవతి ప్రేమ ధీరజ్ల మధ్య మంచి ప్రేమ బంధం నెలకొంటుంది. వాడు అసలు ప్రేమని ఇష్టపడి చేసుకోలేదన్న విషయం ఆయనకి తెలీదు. తెలియక వాళ్ళిద్దరు ప్రేమించి చేసుకున్నారేమో అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎడమొహం పెడమొహంగా ఉంటారేమో, నా కారణంగా వీళ్ళిద్దరు చేసుకున్నారు, నా కొడుకు జీవితాన్ని నేనే పాడు చేశానేమో అన్న బాధ నాకు ఉండేది. కానీ మొన్న మొన్న తండ్రిని ఎదిరించి ప్రేమని పోలీస్ ఆఫీసర్ని చేస్తానన్న ధీరజ్ నిర్ణయానికి నాకు చాలా సంతోషం వేసింది. అంటే వాడు ప్రేమ పక్కనే ఉంటున్నాడు, ప్రేమ అంటే ఇష్టపడుతున్నాడు, ప్రేమ కన్న కల నెరవేర్చాలని తాపత్రయపడుతున్నాడని అనిపించింది. ఇప్పుడు కూడా ప్రేమ వాడికి వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగా ఎప్పటికీ మారతారో. నాకున్న కోరిక అదే. ఆఖరి కోడలు ఆఖరి కొడుకు ఆనందంగా ఉంటే చూడాలని ఉంది. అది త్వరలోనే నెరవేరుతుందని నాకు అనిపిస్తుంది వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం చూస్తూ ఉంటే అని చెప్పి అక్కడే కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ వెంటనే వచ్చి చేకట్టుకుని వచ్చి కూర్చుంటాడు. కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది ప్రేమగా, ఇంకా తినిపిస్తూ కూడా ఉంటుంది. మధ్యలో పొలమారిపోతే మంచినీళ్ళు కూడా ఇస్తుంది. ఇదంతా చూసి చాలా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది వేదవతి. ఇంకా అదే సమయంలో మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా తిన్న తర్వాత ఇంకా సడన్గా ధీరజ్కి ఫోన్ వస్తుంది. ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే, ఏరా ఫోన్ కాసేపు ఆపొచ్చు కదా, తిన్న తర్వాత మాట్లాడొచ్చు కదా, ఏం కాదులేవే అని చెప్పేసి మాట్లాడి అయిపోయిన తర్వాత ఇంకా గబగబా టైం అయిపోతుందని బయలుదేరుతూ పొట్టి పోలీస్ ఆఫీసర్ బాయ్ అని చెప్పేసి అంటాడు. ఇంకా మళ్ళా ఆ మాట అనేసరికి తనకి చాలా కోపం వచ్చేస్తుంది మరి ప్రేమకి. ఎందుకంటే తనని పొట్టి అంటే తనకు అస్సలు నచ్చదు. డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా పొట్టి పోలీస్ ఆఫీసర్ అని చెప్పి పగలబడి నవ్వాడు. ఇంకా అలా అననని చెప్పని మళ్ళా టిఫిన్ తిన్న తర్వాత బాయ్ పొట్టి పోలీస్ ఆఫీసర్ అంటే ఇంకా తనకి ఆకాశం అంత కోపం వస్తుంది. వెంటపడి మరీ కాలర్ పట్టుకుంటుంది. ఏంట్రా నన్ను అంత మాట అంటావానని. ఇంకా ఊరుకోవే రాక్షసి, సారీలే అని చెప్పేసి అనుకుంటూ మళ్ళా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అమ్మో ఇది మామూలు మనిషి కాదు, ఈ ప్రేమ వాడినే కొట్టబోతుంది, ఇది ఎంతైనా రాక్షసి నా మేనకోడలు అని చెప్పేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉండగా ఇంకా ప్రేమ, ఏంటత్తయ్య ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పేసి వచ్చి అడుగుతుంది. అబ్బే ఏం లేదు, నవ్వొచ్చింది నవ్వాను, ఇది మరీ బాగుందే అంటే అంటారు కానీ కోడల్ని అత్త ప్రశ్నించినట్టు నువ్వు నన్ను ఎందుకే ప్రశ్నిస్తున్నావు? అయినా నువ్వు నా మేనకోడలు అని కొంచెం ఏదో ఆలోచించానని నెత్తికెక్కిపోతున్నావేంటి, నన్నెందుకు అడుగుతున్నావు నవ్వుతున్నావని అని చెప్పి అంటుంది. అయ్యో అత్తయ్య అది కాదు, ఎందుకు నవ్వావని అడిగాను, తప్పే ఉంది, మరీ నీలో ఎంత రాక్షసిగా ఉన్నావని నేను అనుకోలేదమ్మా, మేము ఇలా కాదమ్మా అని చెప్పేసి అంటుంది. అదేంటత్తా అంత మాట అనేసావు, నేనేం చేశాను, నన్నెందుకు అలా అంటున్నావు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఏం చేసావా, నా కొడుకుని కొట్టాలనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది. అదా మరి నన్ను పొట్టి అని చెప్పేసి పిలిస్తే నాకు కోపం రాదా అని చెప్పి అంటే అంటే అంటారు కానీ నువ్వు పొట్టిగా లేవా, వాడంటే తప్పొచ్చిందా అని చెప్పి అనగానే, అబ్బో మరీ పొట్టి పొట్టి అని పిలవడానికి ముందు మనమైతే 6 అడుగులు ఆజానుబాహులం కదా, అందుకే నేను పొట్టి, మీ అబ్బాయి కూడా పొట్టే కదా అని చెప్పి అంటుంది. ఏంటే నా కొడుకుని పొట్టి అంటావా, వాడు బాగానే ఉన్నాడు, నువ్వే పొట్టి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మొత్తానికి సరే పొట్టిగా ఉన్నా ముద్దుగా ఉంటావు, నీకేం తక్కువ, అందంగా ఉంటావు, వాడేదో ముద్దు కన్నాడు, ఆ మాట ఏం పట్టించుకోకు అని చెప్పి కోడల్ని బుజ్జగించి పంపిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రైస్ మిల్లో ఉన్న సాగర్కి పదే పదే ఒకటి గుర్తుకొస్తూ ఉంటుంది. అసలు నిజంగా నేను నర్మద కోసం తగిన భర్తని కాదా? తనకి నేను చేసుకుని తప్పు చేశానా? వాళ్ళ కుటుంబానికి దూరం చేశానా? కానీ వాళ్ళ నాన్న దాంట్లో కూడా అర్థం ఉంది కదా, వాళ్ళ సంబంధికులంతా కూడా గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళని చెప్పేసి పదే పదే గుర్తు చేస్తున్నారు. నేను తను చేసుకుని తనని భర్తగా నేను గెలిపించాలి కానీ తనని అవమానపరచకూడదు కదా. అందుకని నా సాయశక్తులా ప్రయత్నించాను. నాకు గవర్నమెంట్ జాబ్ రాదని ముందే చెప్పేస్తున్నారు. నేను క్వాలిఫికేషన్ అవ్వనని చెప్పాడు. ఆ విషయాన్ని మామయ్య గారికి కూడా చెప్పాను, ఏదన్నా ఆయన మనసు మారుతుందేమోనని. కానీ ఆయన మనసు మారలేదు. నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే చెప్తున్నారు. అది అడ్డదారిలో అయినా ఏదో ఒక దారిలో అయినా దాన్ని తెప్పించుకోవాలన్నట్టుగా మామయ్య గారి మాటలు నాకు అనిపించాయి. కానీ మామయ్య గారు చెప్పినట్టు డబ్బులిచ్చి కొనుక్కోవడం అనేది కరెక్టేనా? డబ్బులతో ఉద్యోగాన్ని కొనుక్కోవచ్చా? కొనుక్కుంటే అలా చాలామంది కొనుక్కుంటారు కదా. దాంట్లో మనకి నాలెడ్జ్ లేకుండా వచ్చినది డబ్బు పెట్టి కొంటే వస్తే ఎంతకాలం జాబ్ చేస్తాను? ఇలా సర్టిఫికెట్లు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసిన ర్యాంకర్స్ ఇవన్నీ అందరూ ఇలాగే అబద్ధంగా డబ్బు పెట్టి కొంటే నిజంగా రాసిన వాళ్ళు ఏమైపోతారు? కానీ మామయ్య గారు చెప్పినట్టు నేను కొనుక్కోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది. నేను తప్పు చేసినా ఆ కుటుంబానికి, నర్మదకి వాళ్ళ కుటుంబానికి కలిపిన వాడిని అవుతాను. ఉద్యోగం కొనుక్కోవడం అనేది తప్పే. ఆ తప్పు చెయ్యమని మామయ్య గారే చెప్తున్నారు. కానీ మామయ్య గారి విషయం బయటకు చెప్పొద్దు అన్నారు. నాకు గుండెల్లో బాధగా ఉంది. ఈ విషయాన్ని ఎవరితో పంచుకోవాలో కూడా తెలియటం లేదు. నేను ఒక అసమర్థుడిగా ఉండిపోకూడదు. ఏదో రకంగా 15 లక్షలు సంపాదించి ఉద్యోగాన్ని పొందాలి. ఆ ఉద్యోగాన్ని నర్మద కళ్ళల్లో ఆనందం, వాళ్ళ నాన్న కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అసలు విషయానికి వస్తే నర్మదా వాళ్ళ నాన్న లోపలికి వెళ్ళిపోయి సీరియస్గా, నిజంగా నేను చెప్పింది తప్పే, నేను చెప్పకూడదు, డబ్బులిచ్చి ఉద్యోగం కొనుక్కోమంటే చాలా తప్పు. అది నేను చదువుకుని ఒక ఉద్యోగం చేస్తున్న హోదాలో ఉన్న మనిషిని, నా అల్లుడిని నేనే కావాలని అడ్డదారి తొక్కించేలాగా మాట్లాడాను. ఎందుకంటే నాకు నా అల్లుడికి మధ్య నా కూతురు ఉండకూడదు. ఇప్పటికన్నా ఆ తప్పు చేసిన తర్వాత వాడేదన్నా ఇబ్బంది పెడితే అప్పుడు నా కూతురికి వాడి మీద ఏదో రకంగా చెప్పి నా కూతురు నేను తెచ్చుకోవాలి. దాని జీవితం 3 పూలు 6 కాయల్లాగా ఉండాలని ఎంతో కోరుకున్నాను. అది మంచిగా చదువుకుని మంచి ఎంఆర్ఓగా ఒక మంచి పొజిషన్లో ఉంది. ఒక పనివాడిలాగా తన భర్త చేతులు కట్టుకుని ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు, తలెత్తుకోలేకపోతున్నాను. మంచితనం ఉంది, దేనికి పనికొచ్చింది? మూటలు మోస్తూ ఉంటే ఆ మంచితనం దేనికన్నా పనికొస్తుందా? అందుకే చెప్పాను, తప్పలేదు, తప్పే చెప్పటం, కానీ తప్పక చెప్పాను అని చెప్పేసి తనని తను సమర్థించుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ నర్మద ఇద్దరు చాలా జో అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, ఎందుకలా నవ్వుతూ ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి నర్మద అడుగుతుంది. అక్క చాలా నవ్వొచ్చింది అక్క వాళ్ళ అమాయక పరిస్థితిని చూసి అని చెప్పి అనగానే, అమాయకత్వం కాదు ప్రేమ, జనాల్ని మోసగించాలని చెప్పి వాళ్ళు చేస్తున్న దానికి మనం గట్టి సమాధానం చెప్తున్నాం అంతే. వల్లి అమాయకురాలు అనుకుంటున్నావా? తను 8వ క్లాస్ చదువుకున్నా కానీ అది ఎక్కడ బయటపడిపోతుందేమోనని చదువుకున్న మనల్ని బోల్తా కొట్టించాలని చూస్తూ ఉంటుంది. ఏంటక్కా ఎంఏ ఇంగ్లీష్ కాదా, 8వ క్లాసా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఏంటి ప్రేమ, ఎక్కడున్నావు నువ్వు? తాను ఎంఏ చదవటం ఏంటి? 2-3 సార్లు నేను తనని అబ్జర్వ్ చేశాను. తను 10th class కూడా చదివి ఉండదని నాకు డౌటు. ఎందుకంటే 10th class చదివిన వాళ్ళకి కూడా ఇంగ్లీష్ వస్తుంది కదా, తనకి రాదు, తెలుగు మాత్రమే చదువుతుంది అని చెప్పేసి నర్మద అంటుంది. అవునక్క, నాకు కూడా 2-3 సార్లు డౌట్ వచ్చిందని చెప్పి తన దగ్గర క్లారిఫికేషన్ కోసం వెళ్తే చెప్పనంటే చెప్పనని చెప్పి కావాలని దబాయించి పంపించేసింది. నాకు అప్పుడే అనుమానం వచ్చింది అనగానే, ఇప్పుడు చూడు మామయ్య గారేమో సర్టిఫికెట్ తెమ్మన్నారు, వాళ్ళకి తెలిసిన పంతులు గారు ఎవరో మాస్టర్ గారు ఉన్నారని చెప్పి వెళ్ళింది కదా వాళ్ళమ్మ, తీసుకొచ్చిందా తీసుకొచ్చింది, లేదంటే ఎంఏ చదవలేదని చెప్పి చెప్పుతో కొట్టినట్టు తెలిసిపోతుంది. ఇంకెందుకు, అప్పుడు మామయ్య గారు ఏంటండి ఈ మోసం, కనీసం ఏం చదువుకుందో అది చెప్పి చేస్తే బాగానే ఉండేది కదా, ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు చెప్తారా అని చెప్పి మామయ్య గారు అడిగి కడిగి పారేస్తారు. అప్పుడైనా బుద్ధి వస్తుందేమో అనగానే అవునక్క నిజమే అని చెప్పేసి అనుకుంటూ దూరంగా ఉన్న ఇద్దరు అలా జోక్ చేసుకుంటూ ఉంటే ఈ లోపల అప్పుడే రైస్ మిల్ నుంచి రామరాజు తిరుపతి వస్తారనమాట. రావడంతోనే తనకి ఒక ప్రమోషనల్ కాల్ వస్తుంది రామరాజుకి. అది ఆ ప్రమోషనల్ కాలు అవతల మాట్లాడే వాళ్ళు అదర్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా రామరాజుకి ఇంగ్లీష్ రాదు. అందుకని అసలు ఏదో చెప్పాలనుకున్నప్పుడు ఆ కన్వకేషన్ అర్థం కావాలి కదా, తిరుపతికి ఇంగ్లీష్ రాదు. ఇంకా ఆ విషయంలో ఉండండి సార్, నా కోడలు ఎంఏ ఇంగ్లీష్ చదివింది, తనతో మాట్లాడిస్తాను, మీరు ఏం అడుగుతున్నారో తనకు చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడే దూరంగా బట్టలు ఆరబెడుతూ ఉంటుంది వల్లి. ఇంకా అలా బట్టలు ఆరబెడుతూ ఉన్న వల్లికి రామరాజు ఇలా రమ్మని పిలుస్తాడు. రమ్మనంగానే ఏదో జరిగిపోతుంది, ఏదో చెప్తారు మామయ్య గారు అని చెప్పేసి ముందే గుండె చేత్తో పట్టుకుంటుంది. భయం వేస్తూ ఉంటుంది వల్లీకి. ఇంకా అక్కడి నుంచి చాలా ఉత్కంఠగా చూస్తూ ఉంటారు ప్రేమ నర్మద. అక్క ఏం జరుగుతుందో నీకు అర్థమైందా అని చెప్పి అనగానే ఇంకా పదక్క మనం కూడా చూద్దాం అని చెప్పి గబగబా ఇద్దరు వస్తూ ఉంటారు. ఇంకా లైన్లో అవతల మనిషి ఉండగా వెంటనే అక్కడికి వల్లి వస్తుంది. ఏటండి మామయ్య గారు అనగానే, అమ్మ వల్లి, ఇతను ఏదో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడమ్మా, ఇతనితో కొంచెం మాట్లాడి కొంచెం సమాధానం చెప్పమ్మా అని చెప్పి అనగానే, ఓరు దేవుడో ఓరు దేవుడో, నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది, నాకు నేను చదవలేదని డైరెక్ట్గా మామయ్య గారికి అర్థమైపోతుంది, ఇప్పుడు నాకు చదువు రాదు, నేను ఏం మాట్లాడతాను, ఏం సమాధానం చెప్పాలా అని చెప్పి గడగడ వణికిపోతూ ఉంటుంది. ఇంకా అలా ఇంకా రామరాజు ఏంటమ్మా ఆయన లైన్లో ఉన్నాడు, ఏదో ఒకటి మాట్లాడి నాకు చెప్పు అని చెప్పి అనగానే ఇప్పుడు ఇంకా అప్పుడు పక్కనే కొంచెం దూరంలో ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది. అమ్మయ్యా, వెతుకుతున్న తీగ కాలికి అడ్డం పడుతున్నట్టు మనం ఏదో చెయ్యాలనుకున్నాం కదక్క, ఆ దేవుడే చేసేసాడు. వల్లి భాగోతం అంతా మామయ్య గారికి తెలిసిపోతుంది, ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడలేదు కాబట్టి. అవతల ఎవరో ఇంగ్లీష్ అతను ఉన్నట్టున్నారక్క, అదే జరుగుతోంది అని చెప్పి అనగానే ఇంకా ఏంటమ్మా కంగారు పడుతున్నావు అని చెప్పాను కానీ, సరే మామయ్య గారు ఇవ్వండి అని చెప్పేసి ఫోన్ తీసుకుంటుంది. ఇంకా హలో హలో అని చెప్పి అవతల ఆయన మే స్పీక్ టు రామరాజు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా యువతల నుంచి ఓ టెన్షన్ పడిపోతూ హలో హలో మామయ్య గారండి సిగ్నల్స్ రావట్లేదండి, కొంచెం అటువైపు మాట్లాడతానండి అని చెప్పి పక్కకు వస్తుంది. రావడంతోనే ఇంకా అతను మాట్లాడే మాటలు తనకు అర్థం కాక వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసి మామయ్య గారండి అవతల వాళ్ళు ఏదో ఏమి ఈ మధ్యన బోల్డ్ కాల్స్ వస్తున్నాయి కదండి, కావాలని అలా విసిగించడానికి చేస్తుంటారు, కొన్ని కాల్స్ లిఫ్ట్ చేయకండి అని చెప్పేసి ఫోన్ చేతిలో పెట్టేస్తుంది. పెట్టేసి హస్ బాబుడు హస్ బాబోయ్ తప్పించేసుకున్నాను, లేకపోతే అడ్డంగా దొరికిపోయేదాన్ని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా మళ్ళా అతను మళ్ళా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తుంటే అప్పుడే ఇంకా నర్మదా వచ్చి ఏంటి మావయ్య గారు ఏం కాలది ఇటు ఇవ్వండి నేను మాట్లాడతాను అని ఇంకా అతనితో నర్మదా మాట్లాడుతుంది. నర్మదా మొత్తం అంతా ఇంగ్లీష్లో మాట్లాడి ఇంకా ఆ విషయం ఏంటన్నది రామరాజుకి చెప్తుంది. రామరాజు మరి ఇదేంటమ్మా వల్లి అలా చెప్పింది నువ్వు అని అనగానే, అంటే మామయ్య గారు కొన్ని కాల్స్ ఇప్పుడు ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయిలేండి, కొన్ని మంచి కోసమే వస్తాయి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా బాగా బాడీ అంతా హీట్ ఎక్కిపోతుంది వల్లికి. గంట సేపు మనిషి కాలేకపోతుంది. ఎందుకంటే తను తప్పు చేసిన అడ్డంగా మామయ్య గారికి దొరికిపోయింది కదా, కొంచెంలో తప్పించుకుంది కానీ నిజంగా తెలిసిపోతే ఎందుకమ్మా ఈ అబద్ధాలని చెప్పి నన్ను ఏమనేవారు ఏమో అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరు వెళ్తారు. వెళ్ళి ఏంటక్క ఇంగ్లీష్లో మాట్లాడతానని నీ ఎంత తీసిపోయింది ఎవరు లేరని అలా చెప్పావు, మరి ఆ కాల్ ఏంటి మాట్లాడలేకపోయావు అని చెప్పాను. నీతో చెప్పానా నేను మాట్లాడలేదని, అదేదో ఫ్రాడ్ కాల్ వచ్చింది అందుకే కట్ చేశాను అని చెప్పాను. కానీ ఆహా అలాగా అని చెప్పేసి త్వరలోనే నువ్వేం చదువుకున్నావో ఏ యూనివర్సిటీనో మావయ్య గారికి అంతా తెలిసింది లేక కంగారు పడకు అని చెప్పేసి ఇంకా ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి డల్గా వస్తాడు మరి సాగర్. తనకి ఎలాగైనా సరే 15 లక్షలు సంపాదించాలి, ఏదో ఒకటి చేసి ఉద్యోగాన్ని నేను సంపాదించాలి అనని చాలా మూడీగా ఉంటాడు. ఇంకా ఇంటికి వచ్చిన సాగర్తో నర్మద ఏంటి సాగర్ మళ్ళీ ఈరోజు కూడా డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది, నిన్నెవరేమైనా అన్నారా అని చెప్పి అడుగుతుంది. అబ్బా నన్ను విసిగించకు అని చెప్పేసి కోపడతాడు. ఇంకా నర్మదకి ఫీల్ అవుతుంది. ఏంటి సాగర్ నువ్వు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండే నువ్వు విసిగించొద్దని చెప్పేసి అంటున్నావు, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది, నువ్వు నాకు చెప్పకుండా నీలో నువ్వు బాధపడుతున్నావు, నాకు తెలియాల్సిందే, చెప్పు సాగర్ అని చెప్పేసి అంటుంది. అబ్బా నర్మదా నేను ఒకసారి చెప్పాను కదా నన్ను పద్దాగా విసిగించొద్దని, అసలు ఇంటికి రావాలంటేనే చాలా చికాకేస్తుంది అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడతాడు. ఏదో జరిగిందని చెప్పి నర్మదా ఇంకా కూల్ అయిపోతుంది, తను ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కోచింగ్ సెంటర్ కోసం వెరిఫై చేస్తూ ఉంటాడు ధీరజ్. మరి ప్రేమకి త్వరలోనే ఎగ్జామ్స్, తను ప్రిపేర్ అవ్వాలి, ఎలాగైనా ప్రేమని ఇంట్లో తెలియకుండా క్లాసులకు తీసుకురావాలని చెప్పి ఇంకా కోచింగ్ సెంటర్కి వెళ్ళి మాట్లాడతాడు. ఆ కోచింగ్ సెంటర్లో దాదాపు 1 మంత్ కోచింగ్ కోసం కనీసం 15,000 చెల్లించాలని చెప్పి చెప్తారు. ఇంకా ఏదో రకంగా 15,000ని కట్టి ప్రేమని ఈ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయాలి. జాయిన్ చేసి తనతో ర్యాంక్ కొట్టించి త్వరలోనే తను పోలీస్ ఆఫీసర్ అయ్యే విధంగా చేయాలని చెప్పి అనుకుని ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ప్రేమ, ఏంట్రా ఇవాళంతా బాగా జరిగిందా అని చెప్పి అంటుంది. అంతా జరిగింది కానీ నీకు విషయం చెప్పాలి ప్రేమ అనగానే, ఏంటిది? నువ్వు రేపటి నుంచి నాతో పాటు బయటికి రా, క్లాసులు అటెండ్ అవ్వాలి అని చెప్పేసి అంటాడు. ఏంటి నేను క్లాసులకు అటెండ్ అవ్వాలా, మామయ్య గారికి తెలిస్తే అనగానే, నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వేదో కాలేజీకి వెళ్తున్నావని చెప్తావు, కోచింగ్ సెంటర్లో ఒక గంట సేపు కూర్చుని కోచింగ్ తీసుకో, అప్పుడు నీకు డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి, నువ్వు అనుకున్నది కూడా సాధిస్తావు ప్రేమ, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా కోచింగ్ క్లాసులకి వెళ్ళాలని చెప్పి పదే పదే చెప్పడంతో, సరేరా వస్తాను కానీ తర్వాత ఇంట్లో ఏ రణరంగం జరుగుతుందనని భయం వేస్తుందిరా అని చెప్పి అనగానే, పర్వాలేదు ఏదైనా నేను చూసుకుంటాను, ఖచ్చితంగా కొన్ని రోజులైనా నువ్వు కోచింగ్ క్లాస్కి వెళ్తేనే కదా బుక్స్ అవన్నీ చదవగలుగుతావు, ఇంట్లో ఉండి ఎంత ప్రిపేర్ అయినా కొంచెం బయటికి వెళ్ళి కోచింగ్ కూడా తీసుకోవాలి ప్రేమ అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఒప్పుకుంటుంది. ఇంకా మరి రామరాజుకు తెలియకుండా ప్రేమని క్లాసులో తీసుకెళ్ళడం అంటే అది గగనమే. అది కూడా మరి ఇంట్లో ఓ పెద్ద వల్లి ఉంది కదా, ఆ వల్లిని దాటుకుని వెళ్ళాలంటే కొంచెం కష్టమైన పని. అయినా సరే ఏదో రకంగా చేసి మరి ప్రేమని కోచింగ్ సెంటర్ వరకు ధీరజ్ తీసుకెళ్ళాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి?